హలో అందరికీ, welcome to our channel. ఈరోజు లంచ్ బాక్స్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, బ్రేక్ఫాస్ట్ కోసం ఏం ప్రిపేర్ చేస్తున్నాను, మా లంచ్లోకి అయితే ఏం వండుతున్నానో కూడా మీతో షేర్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ అయితే ఇప్పుడే లేచాను, సిక్స్ ఓ క్లాక్ అలా అయింటుంది. ఫస్ట్ అయితే నేను కూరగాయలన్నీ తీసి అయితే బయట పెట్టేసుకుంటున్నాను. ఈరోజు అయితే మా బ్రేక్ఫాస్ట్ కోసము పెసల దోశ వేస్తున్నాను అనమాట. లంచ్ బాక్స్లోకి అయితేనేమో పన్నీర్ టమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మా లంచ్లోకి అయితేనేమో దోసకాయలు ఉన్నాయి కదా, వాటితో అయితే కొంచెం పచ్చడి చేస్తున్నాను, కొంచెం అయితే పప్పులాగా కూడా చేస్తున్నాను. చిక్కుడుకాయలతో అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే వీటన్నిటిని తీసి బయట పెట్టేసుకుంటున్నాను. టమాటోలు అయితే మాత్రము లాస్ట్ వీక్ తెచ్చినటువంటి టమాటోలు ఉన్నాయన్నమాట. వాటిలో ఏవైతే పోతున్నట్టుగా అనిపిస్తాయో ఆ టమాటోస్ని అయితే ఫస్ట్ వాడేసుకుంటాను. ఈ వీక్ తెచ్చినట్టువైతే కూడా ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉన్నాయి, వాటిని అయితే ఏం బయట తీయలేదు. దీని లోపల ఉండేటువంటి టమోటాలు అయితే మాత్రము నాలుగే ఉన్నాయన్నమాట. అంత పెద్ద బౌల్ పెట్టడం వల్ల అయితే మాత్రము సగం స్పేస్ అంతా తీసేసుకుంటుంది. అందుకని ఆ నాలుగు టమాటోస్ని కవర్లో వేసేసాను. ఇంకా ఎలాగో ఆ బౌల్ కూడా కడగాల్సి వస్తుంది కాబట్టి చిక్కుడుకాయలను అయితే దానిలోనే వేసేసుకొని కడిగేసుకుందాము అని చెప్పి ఇప్పుడు అలా చేశాను. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి దోసకాయలు అయితే మాకు ఎక్కువగా దొరుకుతాయి. ఈ దోసకాయలు అయితే మాత్రం కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి కాబట్టి తినడానికి కూడా బాగున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. నైటే నేను రైస్ అయితేనేమో గిన్నెలో వేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దానిలో వాటర్ వేసేస్తూ ఉన్నాను. అవి కొంచెం సేపు అయితే నానుతూ ఉంటాయి. నేనైతే ఈరోజు పెసల దోశ చేస్తున్నాను అని చెప్పాను కదా, ఇదైతే మీకు సేమ్ పెసరట్ లాగానే కనిపిస్తుంది. కాకపోతే నేను దీనిలో కొంచెం మినపప్పు కూడా యాడ్ చేసుకున్నాను, కొన్ని అయితే బియ్యం కూడా యాడ్ చేశాను. నార్మల్గా నేను పెసరట్టు చేస్తేనేమో దానిలో అసలు బియ్యం అనేటివి మినపప్పు అనేది అయితే ఏది యాడ్ చేయను. మా అమ్మాయి కూడా ఎక్కువగా తింటుంది అనమాట, ఆమెకు బాగా నచ్చుతుంది. అందుకని నేను దీనిలో కొంచెం మినపప్పు కొంచెం బియ్యం అయితే కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా చేయడం వల్ల అయితే దోశ అనేది అంత గ్రీన్గా కనిపించదు, కొంచెం లైట్ కలర్లో ఉంటుంది కాబట్టి ఆమె కూడా తినేస్తుంది. చిక్కుడుకాయలు అయితే నేను వాష్ చేసుకున్నాను, వాటిని అయితే ఇప్పుడు వలిచేసి బౌల్లో వేసేసుకుంటాను. లంచ్ బాక్స్ కోసం అయితేనేమో పన్నీర్ టమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం అయితే గ్రేవీ రెడీ అయిపోయింది, రైస్ కూడా అయితే వండి పెట్టేసుకున్నాను. ఆ గ్రేవీ అయితే మాత్రము కొంచెం తీసి పక్కన పెట్టేశాను అనమాట. మాకు కావాలంటే ఈవినింగ్ కావాలన్నా కలుపుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు ఆమెకి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే రైస్ యాడ్ చేసి అయితే మిక్స్ చేస్తూ ఉన్నాను. నేనైతే గ్రేవీ అనేది కొంచెం ఎక్కువగానే మిక్స్ చేస్తాను. ఇప్పుడు మనం టేస్ట్ చూసినప్పుడు మీకు అది కొంచెం ఉప్పు కారాలు అనేటివి ఎక్కువగానే అనిపించాలి. ఆఫ్టర్నూన్ వాళ్ళు తినేటప్పటికైతే అవి కొంచెం చప్పగా అయిపోతాయి కదా, రైస్ కూడా తీసేసుకుంటుంది. అందుకని గ్రేవీ అనేది ఎక్కువగానే యాడ్ చేశాను. టమాటా రైస్ అయితే కూడా మిక్స్ చేయడం అయిపోయింది. దీన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకుంటాను. ఇంకైతే నాకు లంచ్ బాక్స్ కూడా సర్దే పని ఉందన్నమాట, దాన్ని కూడా అయితే నీట్గా సర్దేసుకుంటాను. ప్యాన్ కేక్ పౌడర్ అయితే ఉందన్నమాట, దాంతో అయితే నేను కేక్ లాగా ప్రిపేర్ చేశాను. పైన విప్ క్రీము అలాంటివి అయితే ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ స్పాంజ్ కేక్ లాగా వస్తుంది కదా అలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదైతే ఈరోజు మా అమ్మాయికి స్నాక్గా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. కొన్ని కప్ కేక్స్ కూడా చేశాను అనమాట. ఎప్పుడైనా సరే నేను కేక్ చేస్తున్నప్పుడు కొన్ని కప్ కేక్స్ అయితే కూడా చేస్తాను.
అవి చూడ్డానికి చిన్న చిన్నగా ఉంటాయి కదా, మనం ఎప్పుడైనా స్నాక్లో పెట్టాలన్నా కానీ మనకి చాలా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడైతే నేను ఒక పీస్ కేక్ అయితేనేమో ఆమెకి లంచ్ బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. ఎప్పుడో ఒకసారి తినేస్తుంది. ఫ్రూట్స్ అయితేనేమో ఈ వీక్ స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్ తీసుకొని వచ్చాము. ఆమె అయితే స్ట్రాబెర్రీస్ తీసుకెళ్తా అనింది. వాటిని అయితే నేను నీట్గా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఈ స్ట్రాబెర్రీస్కి అయితే మాత్రము పెస్టిసైడ్స్ ఎక్కువగా యాడ్ చేస్తారు. మీకు దొరికితే ఆర్గానిక్కే తెచ్చుకోండి, లేదు అంటే నార్మల్గా తెచ్చా కానీ కొంచెం మంచిగా వాష్ చేసుకొని అయితే తినేయండి. నేను ఎక్కువగా ఏమీ స్ట్రాబెర్రీస్ తీసుకురాను, అప్పుడు ఒకసారి మా అమ్మాయి అడుగుతుంది అనమాట, అప్పుడే తీసుకుని వస్తాను. వాటికి పైన చూడ్డానికి చాలా మంచిగా ఉన్నట్టు అనిపిస్తాయి. మనం కడిగి ఒక పది నిమిషాలు పక్కన పెడితే చాలు, అంతా పాచిపోయినట్టుగా అయిపోతుంది అనమాట. వాటిని అన్నిటినీ అయితే నీట్గా తీసేసి నేనైతే బౌల్లో పెట్టేసుకున్నాను. లంచ్ బాక్స్ అయితే కూడా సర్దేస్తున్నాను. నేను ప్రిపేర్ చేసినటువంటి టమాటో రైస్ అయితే మాత్రము కరెక్ట్గా ఆ బాక్స్ నిండా వచ్చింది. అయితే దోశ వేసి ఇచ్చేసాను, తినేసి అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను కుక్కర్ కూడా పెట్టేసుకుంటూ ఉన్నాను. పప్పునైతే కడిగి పెట్టేస్తున్నాను. దానిలో కొన్ని టమాటోస్ కూడా యాడ్ చేసి కుక్కర్కి అయితే మాత్రము ఒక టూ విజిల్స్ ఇచ్చేయండి, సరిపోతుంది. కట్ చేసుకున్నటువంటి చిక్కుడుకాయల్లో అయితే మాత్రము కొంచెం ఉప్పు పసుపు యాడ్ చేసి అయితే ఉడకపెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఈ కుక్కర్కి విజిల్స్ వచ్చే లోపల అయితే నేను దోసకాయలను కూడా నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఈ దోసకాయలు అయితే మాత్రము చూడ్డానికి మంచిగా ఉన్నట్టు అనిపిస్తాయి, లోపలైతే మాత్రము చేదుగా అయిపోయి ఉంటుంది అనమాట. ఫస్ట్ మీరు చెక్ చేసుకొని తర్వాతే కూరలో వేసుకోవాలి. అందుకని ఫస్ట్ అయితే నేను కట్ చేసాను. పైన అంతా తపక తీసేసి ఇంకా తర్వాత అయితే చెక్ చేస్తాను ఎట్లా ఉంది అనేసి. దీన్ని బట్టి అయితే నేను ఈరోజు పప్పు చేస్తాను, పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తాను. ఈసారి అయితేనేమో మూడు దోసకాయలు చాలా మంచి టేస్ట్ ఉన్నాయన్నమాట. అందుకనేసి అయితే నేను పచ్చడి పప్పు రెండు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆర్గానిక్గా వెజిటేబుల్స్ని పెంచాలి అనుకున్నట్టయితే మాత్రం మీరు దోసకాయలు వేసుకోండి, సొరకాయలు వేసుకోండి, బెండకాయలు వేసుకోండి, బీరకాయలు వేసుకోండి. ఇవైతే మాత్రము పిచ్చి పిచ్చిగా కాస్తాయి. అన్నిట్లో కల్లా దోసకాయలు అయితే మాత్రము చాలా ఎక్కువగా కాస్తాయి అన్నమాట. మా కమ్యూనిటీలో అయితే మన ఇండియన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఈ చెట్లన్నీ వేసుకొని ఉంటారు, పందిర్లు పెట్టేసి ఉంటారనమాట. పందిర్ లోపల నుంచి అయితే ఈ ఎల్లో కలర్లో దోసకాయలు చాలా బాగా కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూసే అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. నేనైతే మాత్రము చెట్లు ఏమీ పెంచను అనమాట. నాకు బయట చెట్లు ఏదన్నా గుబురుగా ఉన్నాయి అనుకోండి, వాటి లోపల ఏముంటుందో ఏమో అనేసి అయితే భయం వేస్తుంది. మా ఇంట్లో అయితే మాత్రము నేను తప్పనిచ్చి ఇంకెవరు అయితే చెట్లు జోలికి పోరు. నేను వేస్తానన్నా కానీ మా ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఏది వేయొద్దు అని చెప్తారు. ఓన్లీ పూల చెట్లు కావాలంటే పెంచుకో, ఫ్లవర్స్ వచ్చినప్పుడు అయితే ఇంటి ముందు కూడా మంచిగా కనిపిస్తుంది అని చెప్పి అయితే ఫ్లవర్స్ చెట్లు మాత్రమే కొనిస్తారు. వెజిటేబుల్స్కి సంబంధించినటువంటి చెట్లు ఏది అడిగా కానీ నాకైతే అసలు కొనిరనమాట. నాకు కూడా సగం పని తప్పుతుందిలే అని చెప్పి అయితే నేను కూడా ఏమీ వేయను. దోసకాయనైతే నేను కొన్ని ముక్కలుగా కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. పచ్చడి కోసం అయితేనేమో సన్నగా తురుము అయితే పెట్టేసుకున్నాను అనమాట. దోసకాయ నేను ఎప్పుడైనా సరే పచ్చడి చేసేటప్పుడు దానిలో కొంచెము మామిడికాయ యాడ్ చేసుకుంటాను.
మీరు కావాలంటే చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు. మీరు చింతపండుని తీసేసి మామిడికాయ తురుము యాడ్ చేసుకొని పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే నేను రెండు ప్యాన్స్ పెట్టుకున్నాను. ఒకటైతేనేమో దోసకాయ పప్పు కోసము, ఇంకోటైతేనేమో పచ్చడి కోసం అనమాట. పప్పులోకి అయితేనేమో ఆయిల్ యాడ్ చేసి ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకొని ఆనియన్స్ గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. అవి కొంచెం బాగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు పచ్చడికి అయితే మాత్రము ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర పచ్చిశనగపప్పు యాడ్ చేసుకోండి. కొంచెం అయితే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే పచ్చళ్ళు చేసుకునే దానికోసము ఒక పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాను. ఈ పౌడర్లో అయితే ఎండుమిర్చి ఉంటాయి, ధనియాలు ఉంటాయి, జీలకర్ర ఉంటుంది, ఆవాలు ఉంటాయి, కొన్ని మెంతులు ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని డ్రైగా రోస్ట్ చేసుకొని పౌడర్ లాగా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. నేను ఎప్పుడైనా సరే ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు ఆ పౌడర్ అయితే టూ స్పూన్స్ అలా యాడ్ చేసి అయితే మిక్స్ చేసేస్తాను. పచ్చడి అయితే మాత్రం నాకు ఒక పది నిమిషాల్లో తయారైపోతుంది అనమాట. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత తురుము పెట్టుకున్నటువంటి దోసకాయనైతే దాని లోపల యాడ్ చేసుకోండి. కొంచెం అయితే మామిడికాయ తురుము కూడా యాడ్ చేసుకోండి. ఈ పౌడర్ అయితే కూడా నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. మనం తీసుకున్నటువంటి క్వాంటిటీని బట్టి అయితే మీరు ఈ మసాలా పౌడర్ అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం అయితే పసుపు కూడా యాడ్ చేసుకోండి. కొన్ని అయితే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అయితే టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఇంకా స్పైసీనెస్ సరిపోలేదు అంటే కొంచెం చిల్లీ పౌడర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆ మసాలాలోనే కొంచెం రెడ్ చిల్లీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే చిల్లీ పౌడరు చూసుకొని అయితే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం చిల్లీ పౌడర్ కూడా పడుతుంది అనిపించి అయితే కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ అలాగైతే కుక్ చేసుకోండి. దోసకాయ లోపల నుంచి అయితే మాత్రము కొంచెం వాటర్ లాగా బయట వస్తుంది అనమాట. ఆ వాటర్ కూడా వెళ్ళిపోయేంత వరకు అయితే కుక్ చేసుకోండి. ఈ పచ్చడి అయితే మాకు టూ వీక్స్ అయినా స్టోర్ ఉంటుంది. నేనైతే ఎక్కువగా పచ్చళ్ళు అయితే కూడా ఏమీ తినమన్నమాట, ఎప్పుడో ఒకసారి తింటాము. అందుకని నేను కొంచెం క్వాంటిటీనే ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినటువంటి ఈ కొంచెం క్వాంటిటీయే మా ఇంట్లో అయితే మాత్రం టూ వీక్స్ అయినా ఉంటుంది. ఎప్పుడైనా నేను కాకరకాయ తాలింపు అలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనుకోండి, అప్పుడైతే ఈ పచ్చడి కాకరకాయ తాలింపులో కలిపేసి అయితే తినేస్తాను. ఆ ఒక్క రోజు మాత్రమే తింటాను అనమాట పచ్చడి, మిగతా రోజుల్లో అయితే ఏమి తినము. దోసకాయ పప్పు కోసం అయితేనేమో ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలో అయితే దోసకాయ ముక్కలు యాడ్ చేసుకొని ఉప్పు పసుపు కారము యాడ్ చేసుకొని కొంచెం సేపు అయితే బాగా మగ్గిచ్చేసుకోండి. అవి బాగా మగ్గిన తర్వాత మనం పప్పు ఉడకపెట్టేసుకున్నాం కదా, దానిలో అయితే మాత్రం నేను టమాటోస్ ఉంటాయి కదా వాటిని అయితే కొంచెం మెత్తగా చేసేస్తాను. పప్పునైతే ఎక్కువగా ఏమీ మెత్తగా చేయను. వాటిని కూడా అయితే నేను ఈ దోసకాయ ముక్కల్లో యాడ్ చేస్తాను.
నార్మల్గా అయితే మనం ఏదైనా పచ్చడి ప్రిపేర్ చేస్తే ఆ గిన్నెలో మనం వైట్ రైస్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని తినేస్తాం కదా. నేనైతే మాత్రం అలా ఏం చేయను. ఏదైనా కర్రీ చేస్తున్నాను అనుకోండి, ఆ కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ గిన్నె అంతా కడిగినట్టుగా చేసేసి అయితే ఆ కర్రీలో యాడ్ చేసుకుంటాను. అప్పుడైతే మాత్రం టేస్ట్ ఇంకా బాగా వస్తుంది. దోసకాయ పప్పుకైతే ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి అనిపిస్తే ఇప్పుడు మీరు మూత పెట్టేసుకొని అయితే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసేసుకోండి, దోసకాయ ముక్కలు కుక్ అయ్యేంత వరకు. ఇంకా పప్పు అయితే ఒక సైడ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి వాటికి కూడా అయితే నేను తిరుగుమాత వేసేసుకుంటున్నాను. పోపు పెట్టేసుకోండి. దానిలో అయితే కొంచెం ఎక్కువగానే గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఉడకబెట్టినటువంటి చిక్కుడుకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని దీనిలో అయితే నేను పప్పుల పొడి యాడ్ చేసి అయితే మిక్స్ చేస్తున్నాను. నేను పప్పుల పొడి ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అంటే, కొన్ని అయితే పుట్నాలు తీసుకోండి, కొన్ని అయితే వేయించినటువంటి పీనట్స్ తీసుకోండి, నువ్వులు కొన్ని తీసుకోండి, ఎండు కొబ్బరి, ఎండబెట్టినటువంటి కరివేపాకు, కొన్ని అయితే నేను ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకుంటాను అనమాట. వీటన్నిటిని అయితే ఈక్వల్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని పౌడర్ లాగా చేసి అయితే ఒక డబ్బాలో స్టోర్ చేస్తాను. ఆ పౌడర్ని అయితే నేను ఏ తాలింపు చేసుకున్నప్పుడైనా సరే ఒక త్రీ ఫోర్ స్పూన్స్ యాడ్ చేసుకుని అయితే మిక్స్ చేసుకుంటాను. రోజైతే మా కిచెన్ చూడండి ఎంత మెస్సీగా ఉందో. దీన్ని అంతా అయితే నీట్గా క్లీన్ కూడా చేసేసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ అయితే కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. దోశలు కూడా వేసి ఇచ్చేస్తే ఇంకా నాకు కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవడమే అయిపోతుంది. ఇప్పుడు నేను పిండి రుబ్బాను కదా, ఆ పిండితోనే దోశలు వేస్తున్నాను. మనం కొన్ని బియ్యము మినపప్పు కూడా వేస్తున్నాం కాబట్టి దోశలు అయితే మాత్రము చాలా మంచిగా వస్తాయి. రెడ్ కలర్లో కూడా వస్తాయి అన్నమాట. మీకు పెసరట్టు తింటున్న ఫీల్ అయితే అసలు రాదు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నేనైతే దోశలు వేసి ఇవ్వడం కూడా అయిపోయింది. ఇంకా గిన్నెలో అన్నీ అయితే నీట్గా సర్ది పెట్టేసుకుంటే ఒకేసారి గిన్నెలన్నింటినీ కడిగేసుకోవచ్చు. పప్పు కూడా కుక్ అయిపోయిందనమాట. దాన్ని కూడా తీసి పక్కన పెట్టేశాను. ఇల్లంతా అయితే నీట్గా కూడా పెట్టేసుకున్నాను. పని అయితే కూడా ఆల్మోస్ట్ అయిపో వచ్చేసింది. ఈరోజు చేసినటువంటి వంటలు అయితేనేమో దోసకాయ పప్పు చేశాను, చిక్కుడుకాయతో అయితే తాలింపు కూడా ప్రిపేర్ చేసేసాను. తర్వాత అయితే పచ్చడి కూడా ఉంది. అన్నీ అయితే పక్కన పెట్టేసి కిచెన్ అంతా నీట్గా పెట్టేసుకున్నాను. కొత్తిమీర అయితే పాసిపోయినట్టుగా అయిపోతుంది అని చెప్పి అయితే దాన్ని కూడా నీట్గా ఆరబెట్టేసుకున్నాను అనమాట. అది కొంచెం మంచిగా ఆరిన తర్వాత తీసైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను. ఇంకైతే నాకు లంచ్ టైం కూడా అయిపో వచ్చేస్తుంది. నేనైతే లంచ్ కూడా తినేయడానికి వచ్చాను. నా లంచ్ ప్లేట్ అయితే కూడా ఇలా ఉంటుంది. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.